సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్య వేద గృహ వాస్తు సామాన్య మానవుని గురించి. యాక్చువల్గా మన నాలెడ్జ్ యొక్క ఔన్నత్యం ఏంటనేది మనం ఎప్పుడు తెలుసుకోవాలి. మన నాలెడ్జ్ ఎప్పుడు ఒక వైబ్రెన్సీని, ఒక మంచి వైబ్రెన్సీ, మన అనుకూలమైన వైబ్రెన్సీ, మన లయ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ లయని సృజించేటటువంటి ఒక వైబ్రెన్సీని ఇంటి లోపల ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది చెబుతున్నాను. ఇవాళ మనకున్న ప్లాట్స్లో ఒక అర్థం పర్థం లేకుండా కేవలం బిల్డింగ్ బైలాస్కి కావాల్సినటువంటి సెట్ బ్యాక్స్ వదిలిపెట్టి మిగతాది ఉన్నదంతా ఇంకా కట్టేసుకుంటున్నాం. అంటే గవర్నమెంట్ వాడు అడ్డు చెప్పకపోతే మన ప్లాట్ మొత్తంలో సరిహద్దు కేసు కూడా మనం కట్టేసుకుంటాం. కానీ మనం పూర్తిగా ఎంక్లోజ్ చేసి కట్టుకోవడం వల్ల లోపల ఎలాంటి వాతావరణం ఏర్పడుతుంది, ఆ వాతావరణంలో ఉన్న ఒక స్పేస్, ఎంక్లోజ్డ్ స్పేసు ఒక నిర్దిష్టమైన ఒక వేవ్ లెంత్, ఒక క్వాలిటీ అనేది అది తీసుకుంటుంది. దాన్ని ఎలాగ అసెస్ చేయగలమా? మనకి మన ఫ్యామిలీ మెంబర్స్కి ఆ స్పేస్ ఏదైతే డిజైన్ చేశామో అనుకూలతలు ఉన్నాయా అనేది ఎవరు ఆలోచించట్లేదండి. ఎంతసేపు ఒక రెడీమేడ్గా కట్టినటువంటి ఇల్లులు కానీ అపార్ట్మెంట్లు కానీ కొనేసుకుంటాము, వాస్తు చూడండి వాస్తు చూడండి అని చెప్పి చెప్తున్నారే. అయ్యా, ఒక చిన్న ప్రశ్న వేస్తానండి మీకు. ఇవాళ మీరు ఏదైనా ఒక బట్ట కుట్టించుకోవాలి, మోస్ట్లీ రెడీమేడ్స్ పక్కన పెడితే ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి మన శరీరం యొక్క ఆకృతి అనేది బట్టి చక్కగా మన యొక్క మెజర్మెంట్స్ టేప్తో తీసుకొని అతను ఒక పద్ధతిగా ఆ యొక్క మనం ఇచ్చిన క్లాత్ని మన శరీరానికి నొప్పే విధంగా తను కుడతాడనమాట. అది చూడడానికి నయనానందకరంగా ఉంటుంది, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ వాళ్ళు మనం ఏం చేస్తున్నాము, మన సోల్కి కంఫర్టబుల్గా ఉందో లేదో మనకు తెలియదు, అయినా సరే అక్కడేదో వాస్తుతో కట్టారు అని చెప్పి మనం ఏం చేస్తున్నాం, what we are doing, కొనేసుకొని మాలాంటి సిద్ధాంతాలు పిలిచి మీరు వాస్తు బాగుందా అంటే ఇవాళ బయట ప్రివేలింగ్ అవుతుంది ఏంటండి, ఒక తూర్పు ఫేసింగ్ ప్లాట్ మీరు తీసుకున్నారు, తూర్పు ఈశాన్యంలో గుమ్మం ఉందా అనేది చూస్తున్నారు. అదే పశ్చిమం తీసుకుంటే పశ్చిమ వాయువులో మెయిన్ గుమ్మం ఉందా అని చూస్తున్నారు, దక్షిణం తీసుకుంటే దక్షిణ ఆగ్నేయం చూస్తున్నారు.
అంటే ఈ క్రైటీరియా తలుపుకుంటే వాస్తు బాగున్నట్టు, ఆగ్నేయలో వంట చేస్తే వాస్తు బాగున్నట్టు, నైరుతిలో పడగది ఉంటే వాస్తు బాగున్నట్టు. అంతేగాని అసలు శాస్త్రాల్లో చెప్పిన విధంగా అసలు కార్నర్స్లో మనము ఎంక్లోజ్ చేసిన ఎనర్జీ బయటికి పోతుందే అనేది మనకు సృహ ఏమైనా ఉందా? మనకి లేదు. అదేవిధంగా మీరు ఓవరాల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇల్లు అనేది ఒక కాన్షియస్నెస్, ఒక ఎంక్లోజ్డ్ స్పేస్. ఒక స్పేస్లో నాలుగు గోడలతో ఇల్లు కట్టా ఉన్నప్పుడు ఆ యొక్క ఎంక్లోజర్లో ఉన్న వాతావరణం, ఆ ఎంక్లోజర్లో ఉన్న వైబ్రెన్సీ అనేది మన మీద పనిచేస్తుంది. ఆ వైబ్రెన్సీ అనేది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత పదవిన్యాసం అని చెప్పి చెప్తాం అనమాట. ఆ పదవిన్యాసం అనేది కూడా మనము ఒక 4 నుంచి 11 వరకు, అంటే 4 బై 4 దగ్గర నుంచి 11 బై 11 వరకు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, వారికి ఉన్న ఫంక్షనాలిటీని బట్టి, వారికి ఉన్న నీడ్స్ని బట్టి, వారికి ఉన్న స్థలాన్ని బట్టి ఎలాంటి నాలెడ్జ్ అప్లై చేయాలనేది ఒక వాస్తు ధర్మం తెలిసిన వ్యక్తి మనం చూసుకుంటారు. ఈరోజు మనకి అందరికీ తెలిసింది ఒక్కటే వాస్తు అంటే 9 బై 9 ఏకాశీతి పదవాస్తు మండలి. అది 9 బై 9 అంటే బేసి ఇంటూ బేసి. కానీ శాస్త్రంలో సరి ఇంటూ సరి కూడా కట్టుకోమని చెప్పారు. సో సరి సంఖ్యలో ఉన్నటువంటి వాస్తుపురుష మండలి తీసుకోవాలా, బేసి సంఖ్యలో ఉన్నటువంటి వాస్తుపురుష మండలి తీసుకోవాలా, ఎలాంటి వాస్తుపురుష మండలి తీసుకోవాలనేది అక్కడ అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ని బట్టి ఉంటుంది. సో వాళ్ళు చాలామంది వాస్తు అంతా చేశాక మాకు ఏం వాడారు, ఏం చెందారంటే కొన్ని థింగ్స్ ఏంటంటే it cannot be disclose, పైకి చెప్పేవి కాదు అవి. ఎందుకంటే ఈ నాలెడ్జ్ పట్టుకొని వెళ్ళి ఎవరికో చూపెడతారు, ఆ నాలెడ్జ్ అవతల వ్యక్తికి ఉందో లేదో తెలియదు, మనకి కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. సో అందువల్ల మనం ఎవరైనా వాస్తు సిద్ధాంతి దగ్గరికి వచ్చినప్పుడు పూర్తిగా బిలీఫ్ చేసి రావాలి. మేము కూడా నాలెడ్జ్ని ఎలా అప్లై చేస్తున్నాము, మీ యొక్క ఫంక్షనాలిటీకి అనుకూలంగా అనే దాని మీద పనిచేస్తాం. అంటే ఒకే రకమైన వాస్తుపురుష మండలి ఇక్కడ అన్ని చోట్ల అదే వాడతారు అనేది ఇక్కడ కుదరదు. రకరకాలుగా అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి నాలెడ్జ్ అప్లై చేస్తారు. సో జనరల్గా ఇన్ని రకాలుగా ఉంటుంది నాలెడ్జ్ అప్లై చేయడం అనేది మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చెప్పడం అనేది జరుగుతుంది.